Hi all, అందరూ ఎలా ఉన్నారు? I hope you all are good. So ఈరోజు ఈ వీడియోలో మనం సోలో లెవెలింగ్ యానిమీలో one of the most powerful షాడోస్లో ఒకటైన బేరు గురించి తెలుసుకుందాం. తను ముందు ant king and later Jinwoo ఆర్మీలో one of the main pillar అవుతాడు. తిను మామూలు చీమ కాదు, చాలా పవర్ఫుల్ హంటర్స్ ని చీమ నలిపినట్టు నలుపుతాడు. చాలా పవర్ఫుల్ అండ్ డేంజర్ గాడు. సో ఇంకా లేట్ చేయకుండా బేరు స్టోరీ అండ్ తను జిన్వుతో ఎలా కలిశాడు, తన పవర్స్ గురించి డిస్కస్ చేద్దామా? So let's go. Beru origin. ఎవరు Beru? Beru Jeju island S rank dungeon లో ఒక యాంట్ కింగ్. ఆయన క్వీన్ యాంట్ సన్ లా ఉంటాడు, కానీ డైరెక్ట్ గా యాంట్ కింగ్ గా జన్మిస్తాడు. తిను నార్మల్ మాన్స్టర్ కాదు. పుట్టినప్పటి నుంచి intelligence, leadership, extraordinary strength, natural predator instincts వీటి వల్ల బేరు జేజు ఐలాండ్ కి నేచురల్ గా రూలర్ అయిపోతాడు. ఇప్పుడు మనం ఒకసారి బేరు పవర్స్ గురించి తెలుసుకుందాం. Super speed, lightning level speed. Beru solo leveling లో S rank, A rank hunters ని ఈజీగా ఓడిస్తాడు. మల్టిపుల్ హంటర్స్ కి ఒక్కసారి అటాక్ చేసి పడుకోబెడతాడు. బేరు మూవ్మెంట్ స్పీడ్ చాలా ఫాస్ట్. హంటర్స్ కి తన మూవ్మెంట్ కూడా కనిపించదు, అంత స్పీడ్ ఉంటుంది. Super strength, S rank hunters ని సోలోగా ఓవర్ పవర్ చేశాడు. బరూకా కింగ్ క్వీన్స్ ని కూడా క్రాక్ చేస్తాడు. ఒక్క స్లాష్ చేస్తే బాడీ పీసులు పీసులు అయిపోతుంది. హై రీజనరేషన్, ఎలాంటి గాయాలైనా ఇన్స్టెంట్ గా రీజనరేషన్ చేసుకుంటాడు. పొడిచినా, కోసినా, కాల్చినా సెకండ్స్ లో హీల్ అయిపోతుంది. రీజనరేషన్ పవర్ వల్ల ఇంకా డెడ్లీగా అవుతాడు. పారాలసిస్ క్లాస్, ఒక స్ట్రైక్ పడితే టార్గెట్ బాడీ ఫ్రీజ్ అయిపోతుంది, మజిల్స్ వర్క్ చేయవు. ఇది కాంబాట్ లో బేరుకి చాలా big advantage. And also Beru ఎగరగలడు. తను ఏరియల్ కాంబాట్ లో స్పెషలిస్ట్. హంటర్స్ కి రీచ్ కూడా ఉండదు. తన వింగ్స్ మూవ్మెంట్ చాలా స్పీడ్ గా ఉంటుంది అండ్ అక్యురేట్ గా ఉంటుంది. బేరుకి ఓ స్పెషాలిటీ ఉంది. హీలింగ్ మన యూజ్ చేసి హ్యూమన్స్ ని కూడా హీల్ చేస్తాడు. ఇది ఒక రేర్ ఎబిలిటీ. షాడో సోల్జర్స్ ని హీల్ చేస్తాడు. జిన్నా, అదే జిన్ను సిస్టర్ ని కూడా హీల్ చేశాడు. షాడో అయిన తర్వాత Beru combat strategy, army command, royal guard level loyalty develop అవుతాయి. అండ్ తను షాడో ఆర్మీకి కమాండర్ అవుతాడు. సో ఇప్పుడు మనం బేరు జిన్వుతో ఎలా జాయిన్ అయ్యాడో తెలుసుకుందాం. Ant king versus hunter. Jeju island arc లో కొరియన్ ప్లస్ జాపనీస్ హంటర్స్ ని యాంట్ కింగ్ లేపేస్తాడు. గోటో, చాయ్ జాంగిన్ ఇలాంటి పెద్ద హంటర్స్ ని డిఫీట్ చేస్తాడు. ఇంకా హంటర్స్ అందరూ హెల్ప్లెస్. అప్పుడు జిన్వు ఎంట్రీ ఇస్తాడు. ఉన్న డిమాన్స్ ని తొక్కుకుంటూ ఫైనల్ బాస్ ఫైట్ లోకి దిగుతాడు. ఇంకా ఫైట్ స్టార్ట్ అవుతుంది. 1 vs 1 లో ఓవర్ పవర్ చేసి తన్ని ఓడిస్తాడు. Jinwoo black heart dagger use చేసి యాంట్ కింగ్ ని ఫినిష్ చేస్తాడు. ఇప్పుడు షాడో ఎక్స్ట్రాక్షన్ ప్రాసెస్ చేయాలి. బేరు బాడీ మీద షాడో ఎక్స్ట్రాక్షన్ 2 టైమ్స్ చేస్తాడు, ఫెయిల్ అవుతాడు. ఇంకా థర్డ్ టైం చేశాక సక్సెస్ అవుతాడు. తన ఆరా అండ్ పవర్ అలాంటిది. లెజెండ్ సినిమాలో జిత్తు టైప్ అనమాట, ఎవ్వడికి లొంగడు. సో షాడో సోల్జర్ బేరుగా తన జర్నీని జిన్వుతో స్టార్ట్ చేస్తాడు. బేరు జాయిన్ అయ్యాక ఇమీడియట్ గా జేజో ఐలాండ్ సర్వైవర్స్ ని సేవ్ చేస్తాడు. జిన్వు ఆర్డర్ ఇవ్వగానే మిగిలిన యాంటీమన్స్ ని లేపేస్తాడు అండ్ హంటర్స్ ని, హ్యూమన్స్ ని సేవ్ చేస్తాడు. షాడో ఆర్మీలో ఇగ్రిస్, బేరు, ఐరన్ టస్క్ వీళ్ళు తన ఆర్మీలో స్ట్రాంగెస్ట్ పర్సన్స్. ఈ గ్రూప్ లో బేరు జిన్వు సెకండ్ స్ట్రాంగెస్ట్ గా కన్సిడర్ చేస్తూ ఉంటారు అండ్ ఇగ్రిస్ తో సమానంగా అనమాట. జేజు ఫైట్ తర్వాత ఇంజ్యూర్డ్ హంటర్స్ ని హీల్ చేసి లైవ్స్ ని సేవ్ చేశాడు. ఆల్సో జిన్వో సిస్టర్ జిన్నాని స్కూల్లో కాపాడతాడు. అప్పుడు మాన్స్టర్ అటాక్ చేసిన టైంలో బేరు ఫ్లాష్ స్పీడ్ లో వెళ్ళి జిన్నాని సేవ్ చేస్తాడు. విలన్స్ అందరిని లేపేస్తాడు. ఇంటర్నేషనల్ గిల్డ్స్ కి ఫియర్ బేరు ప్రెజెన్స్. బేరు అపియరెన్స్ కూడా S rank hunters heart shake చేస్తుంది. మాన్స్టర్ లెవెల్ ఆరా అతనిది. బేరు స్ట్రెంగ్త్ లెవెల్ ఎంత పవర్ఫుల్ అంటే బిఫోర్ డెత్ యాంట్ కింగ్ గా ఉన్నప్పుడు తన power level top S rank hunters కి 3 టైమ్స్ ఉండేది. Even Korean, Japanese S rank hunters కలిసిన తనకి మ్యాచ్ అవ్వలేరు. After becoming shadow, Jinwoo mana boost plus shadow buff తో యాంట్ కింగ్ కన్నా తన పవర్ 2 టైమ్స్ పెరుగుతుంది, ఇగ్రిస్ తో ఈక్వల్ గా. జిన్వుకి 100% లాయల్ అండ్ అన్లిమిటెడ్ స్టామినా కలిగి ఉంటాడు. Light novel statement: Beru is one of the strongest generals of Shadow Monarch. అంటే మీనింగ్ ఏంటంటే టాప్ 3 స్ట్రాంగెస్ట్ షాడోస్ లో ఒకడు. అండ్ తర్వాత మాంగాలో జిన్వూసన్ కి కట్టప్పలాగా కాపలా కాస్తాడు. దాని గురించి తర్వాత మాట్లాడుకుందాంలేండి. సో అంతే గైస్ ఈరోజు వీడియో. అండ్ చెప్పండి గైస్, ఇగ్రిస్ మీద కూడా డీటెయిల్ వీడియో చేయమంటారా? ఆల్సో బేరు వర్సెస్ ఇగ్రిస్ కంపారిజన్ వీడియో కూడా చేస్తాను. సోలో లెవెలింగ్ యానిమీ మీద వీడియో చేద్దాం అనుకుంటున్నాను, డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ చేస్తా. ఇది గైస్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇంకో కొత్త వీడియోలో కలుసుకుందాం. Until then take care, bye bye.